శారీ పార్ట్ అన్నమాట, గమనించండి.
ఈ స్పెషల్ పర్చేస్ లో ఈ స్పెషల్ ఐటమ్ మనకి క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి.
Pink, yellow, green, royal blue.
catalogue combo కూడా ఎలా వస్తుందో ఏంటో చూపిస్తాను. దీని బాక్స్ ఐటమ్ చూడండి, ఈ కలర్ ఈ కలర్ కేవలం 289, ఓ జస్ట్ 289, 289 రూపాయలకి.
Yes sir. 289. సో చూడండి ఎంత స్పెషల్ గా ఉందో మెటీరియల్ కూడా వెరీ నైస్.
స్పెషల్ గా ఉంటుంది, బార్డర్ లెస్, మొత్తం కొంచెం ఫ్యాన్సీ లుక్ వస్తుంది.
కొంచెం సెలబ్రిటీస్ ఫ్యాన్సీగా కట్టుకునే లుక్ అనమాట.
ఇన్స్టాగ్రామ్ లో స్పెషల్ 6 కలర్ మ్యాచింగ్ తో వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది. ఈ bamboo georgette special item, latest launch madam గారు అన్నట్టుగా సెలబ్రిటీస్ కట్టే ఐటమ్ వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంటుందండి.
Yes sir. So 6 colours. Yes sir.
6 colour special matching తో వస్తుంది. అంతేకాకుండా కలర్ మ్యాచింగ్ చూడండి, second colour, third colour, wow, fourth colour, fifth colour, sixth colour.
Pink, green, dark మనకి Lux shade, violet, lemon yellow. Yes sir.
చూసారా, బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది.
Hip belt also.
చూడండి, హిప్ బెల్ట్ కూడా ఎంత విడ్త్ ఉంటుందో, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఛాన్స్ ప్రైస్ మనం ఇస్తున్నాం కేవలం 299, అంటే 200. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ మనం ఇస్తున్నాం బెస్ట్ ప్రైస్ కేవలం 299 రూపీస్. అంటే ఒక్క పీస్ కూడా ఆగదండి. అన్ని కూడా main colours, main colour designs, main colour charts. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 299 రూపాయలు మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ వర్క్ చూస్తుంటారు.
Yes sir.
కానీ ఫస్ట్ టైం నేను చూపిస్తున్నాను జిమ్మిచూలో special readymade blouse work అండి.
Readymade blouse.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా రెడీమేడ్ బ్లౌజ్.
Yes sir.
ఇంత హెవీ వర్క్, ఇంత స్పెషల్ వర్క్. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోయే కలర్ మ్యాచింగ్ ఇచ్చాడండి వాడు.
Blouse మీద కూడా స్టోన్ వచ్చింది.
4 కలర్ స్పెషల్ Matching.
Yes sir. Hip belt కూడా
ఈ 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ లో మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 1040 రూపీస్ మాత్రమే. హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు స్పెషల్ మండే ఒక స్పెషల్ అదిరిపోయే వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సో బీ అలర్ట్, అంటే జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఈ రోజు స్పెషల్ కలెక్షన్ కూడా అదిరిపోతుంది. దీని ముందు వీడియో కూడా రిలీజ్ అయిందండి. ఆ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. దాంట్లో ఫుల్లీ స్పెషల్ కలెక్షన్ లోడెడ్ గా ఉంది. సో ఈ వీడియో కూడా ఇంకా ఇంకా స్పెషల్ కలెక్షన్ తో నిండిపోయింది. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. అయితే ఈ రోజు ఏం అప్డేట్ మీకు ఇవ్వబోతున్నా, శారీ స్పెషల్ కలెక్షన్ అండి. ఈ రోజు అంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్, Totally కూడా ఫ్యాన్సీ కలెక్షన్ ఇవ్వబోతున్నా.
fancy saris.
ఒక స్పెషల్ పట్టు ఐటమ్ ఇవ్వబోతున్నా. నెక్స్ట్ కంప్లీట్ కాటన్ వీడియో వస్తుంది. నెక్స్ట్ కంప్లీట్ గా పట్టు వీడియో వస్తుంది.
Okay sir.
ముందుగానే అప్డేట్ ఇచ్చేస్తున్నా, ఎవరు మిస్ అవ్వద్దు మన సూరత్ బాంబే నుంచి అప్డేట్స్. సో ఈ రోజు స్పెషల్ వీడియో పట్టు మటుకు ఒక అద్దరిపోతుందంటే అది మటుకు మిస్ అవ్వద్దు. ఛాన్స్ ఐటమ్ స్పెషల్ వీడియోలో ఏమేమి చూపిస్తున్నాను ఏంటి అనేది కూడా మనం స్టార్ట్ చేస్తాం వీడియో, లేట్ చేయకుండా అసలు. సో చూశారు కదా ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఎలా ఉండబోతుందో. ఫస్ట్ బెస్ట్ ఐటమ్ అండి ఇస్తున్నాను, special colour, no colour choice. Colours కూడా అవసరం నా కస్టమర్ ఇదే కలర్ కావాలా, ఎందుకంటే black special, design special, model special, price కూడా స్పెషల్ మన దగ్గర. సో తీసుకెళ్లిన ప్రతి ఒక్కరు అన్న ఇంకొక 10 చీరలే, ఇంకొక 20 చీరలే అని అడుగుతున్నా. స్పెషల్ ఐటమ్ మీకోసం మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
So black and white
చాలా చాలా బాగుంటుంది. ఫుల్ గా ఇన్స్టాగ్రామ్ లో మస్తు హల్చల్ చేస్తుందండి. ప్రైస్ కాకపోతే 500, 600 దాకా ఉంది. కానీ మన సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్న రీసెల్లర్స్ కి, అంటే అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 299.
కేవలం 290.
గుర్తుంచుకోండి, కేవలం 299 రూపాయలే. మినిమం 5 తీసుకుంటే special chance price. లేదు దీంతో పాటు వేరే ఐటమ్, ఇప్పుడు అదొక ఐటమ్ కూడా వీడియోలో చూపిస్తాను.
Okay sir.
అదొక సెట్ బుక్ చేసుకొని అన్న, అదొక సెట్ బుక్ చేసుకున్నాం కానీ ఇవి 2 చాలు 3 చాలు అన్నా కూడా పార్సిల్ చేస్తాను. ఓకేనా? సెట్ వైజ్ తీసేసుకోండి, ఏదన్నా కానీ వన్ సెట్ అయినా పార్సిల్ చేస్తా. ఇది చూడండి, కేవలం 299 లో ఫస్ట్ అయితే డిజైన్ చూడండి, మస్తు ఉంటుందండి ఐటమ్ మటుకి.
పళ్ళు,
ఇది ఛాన్స్ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. ఐటమ్ కూడా క్లోజ్ అంటున్నారు, మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు. రీసెల్లర్స్ కి మంచి లాభాలు తెచ్చిన ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంకా స్పెషల్ ఏంటంటే జరీ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
border.
బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ప్లెయిన్ కాకుండా బుటీ స్టైల్ ఇస్తాడు. కొత్త స్టాక్, ఫ్రెష్ స్టాక్ ఇవన్నీ కూడా చూసారు కదా. Special colour, no colour, single colour, special colour, మంచి Item fast గా book చేసుకోండి.
So blouse, sari and పళ్ళు అండి. Black and white combination.
Uniform కూడా చాలా మంది అడుగుతున్నారు. ఒక స్పెషల్ కలర్ కావాలన్నా, ఒక స్పెషల్ డిజైన్ కావాలన్నా మాకు యూనిఫామ్ కింద పర్పస్ అంటున్నారు. సో మీకోసం తెచ్చేసాను వైలెట్ స్పెషల్ కలర్. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో మరొక డ్రెస్ కోడ్ అండి, వైలెట్ సారీ.
కేవలం మన సూరత్ బాంబే నుంచి రీసెల్లర్స్ కోసం మనం ఇస్తున్నాము చాలా చాలా మంచి ప్రైస్, కేవలం 399. ఫస్ట్ ఇది పళ్ళు వాచ్ చేయండి, పళ్ళు.
Yes sir.
నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, మినిమం 5 తీసుకుంటే ఈ ప్రైస్ ఇస్తాను. రిటైల్ వాళ్ళకైనా సరే మినిమం 5 తీసుకుంటే ఈ ప్రైస్ ఇచ్చేస్తాను. చక్కగా ఇంటి దగ్గర ఉంటే 5 బుక్ చేసేసుకోండి. కేవలం ఇస్తున్నా 349. చూడండి, నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంకా స్పెషల్ చూడండి, కంప్లీట్ గా శారీ మొత్తం కూడా fully sequence, choco sequence work వస్తుంది.
349 రూపీస్ అండి. బార్డర్ నుంచి పై వరకు చాకో sequence.
విత్ కంటిన్యూ బ్లౌజ్ కూడా, Blouse కూడా చాకో సీక్వెన్స్ స్పెషల్ వర్క్ వస్తుందండి.
Yes sir.
చూడండి, చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బ్లౌజ్
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇస్తున్నాను కేవలం 349 రూపీస్. సో అన్న మాకు వైలెట్ కాదన్నా కలర్ చార్ట్ కావాలనుకుంటున్నారా? సో మీకోసం కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది. కలర్ చార్ట్ కూడా ఏమేమి కలర్స్ అవైలబుల్ ఉన్నాయో కూడా చూపించేస్తాం మీకోసం.
సేమ్ చాకో సీక్వెన్స్ లో మీకు కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది.
స్పెషల్ కలర్ కావాలంటే స్పెషల్ కలర్ బుక్ చేసుకోండి. అన్న కలర్ చార్ట్ కూడా మాకు కావాలి అనుకుంటే కలర్ చార్ట్ కూడా బుక్ చేసుకోండి.
పర్పుల్, మెరూన్, చెర్రీ పింక్ అండ్ మనకి టొమాటో రెడ్.
కేవలం ఈ స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి రీసెల్లర్స్ కి ఇస్తున్నాను కేవలం 349, 349 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్. సో మరొక స్పెషల్ ఐటమ్ లో కూడా ఒక అడిగేసేద్దాం. సో మరొక స్పెషల్ ఐటమ్, బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక లాస్ట్ ఛాన్స్ ఐటమ్ ఇది కూడా అయిపోయింది. స్టాక్ కూడా లాస్ట్ కి వచ్చేసింది. చూడండి, ఎందుకు ఇంత స్పెషల్ అని చెప్తున్నామంటే ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్లీ అంటే శారీ అంతా కూడా చూడండి, టజెస్ చూడండి, పళ్ళుకి ఎంత స్పెషల్ గా ఉంటుందో.
Yes sir.
దీనికి స్పెషల్ ఏంటి, శారీ అంతా కూడా మెత్తగా ఉంటుంది, మొత్తం లైన్స్ వస్తుంది. శారీ చాలా స్పెషల్ గా ఇది ఇస్తున్నాము మనం చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 299 లో హిప్ బెల్ట్ తో బ్లౌజ్ ఫుల్ వర్క్ తో. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. Next hip belt.
Hip belt also.
చూడండి, హిప్ బెల్ట్ కూడా ఎంత విడ్త్ ఉంటుందో, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఛాన్స్ ప్రైస్ మనం ఇస్తున్నాం కేవలం 299, అంటే 299 రూపాయలకే. Colour price super colour chart కూడా చాలా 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 super గా ఉంటుందండి.
Grey colour, yellow colour and pink colour, చిలక పచ్చ, bottle green.
Colour match కూడా 6 colour special matching తో వస్తుంది ఈ ఐటమ్. సో ఇది కూడా chance item, one time chance అండి. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ మనం ఇస్తున్నాం బెస్ట్ ప్రైస్ కేవలం 299 రూపీస్, 299 రూపాయలు మాత్రమే. చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, బార్డర్ వచ్చేసి షిబోరి వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు స్పెషల్, బార్డర్ స్పెషల్, బ్లౌజ్ కూడా స్పెషలే. పళ్ళు Sari అంతా కూడా హెవీ, మీకు కొంచెం డిఫరెంట్ గా ఉంచండి.
Yes sir.
శారీ Design అంతా కూడా చాలా స్పెషల్ గా డిజైన్ చేశాడు.
Yes sir.
బిగ్ ఫ్లవర్ బంచెస్ అంటారు దీన్ని. ఈ బిగ్ ఫ్లవర్ బంచెస్ శారీ అంతా కూడా కంటిన్యూషన్ గా మీకు. వావ్, పళ్ళు ఇది పళ్ళు చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. యాక్చువల్ గా ఇట్లా ఇందాక మనం చూపించింది బార్డర్ the blouse.
Yes sir. Sorry.
Actual గా మనం చూపించింది బార్డర్ the blouse.
So ఇప్పుడైతే వాచ్ చేయండి, ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి శారీ పార్ట్ అన్నమాట, గమనించండి.
ఈ స్పెషల్ బంచెస్, ఈ స్పెషల్ బంచెస్ లో ఈ స్పెషల్ ఐటమ్ మనకి క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి.
Pink, yellow, green, royal blue.
catalogue combo కూడా ఎలా వస్తుందో ఏంటో చూపిస్తాను. దీని బాక్స్ ఎక్కడ ఉందో చూడము ఒకసారి. ఈ బాక్స్, ఆ బాక్స్ తీసుకొచ్చేసి ఈ దీంట్లో వచ్చేసరికి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. సరే, శారీ అంతా కూడా ఎంత హెవీ ఉందో కంప్లీట్ గా బార్డర్ క్యాట్లాగ్ స్టైల్. ఈ క్యాట్లాగ్ స్టైల్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. కేవలం 289 రూపీస్ మాత్రమే, 289 రూపాయలకే ఇట్లా వస్తుందండి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన ఐటమ్ అంతా కూడా చక్కగా ఇట్లా క్యాట్లాగ్ లో బాక్సెస్ లో ఇట్లా వస్తుంది. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ మీరు చూసారు కదా, సేమ్ మ్యాచింగ్ సేమ్ ఐటమ్ చూడండి. ఈ Colour ఈ కలర్ కేవలం 289, ఓ జస్ట్ 289, 289 రూపాయలకి ఇంత కాస్ట్లీ ఐటమ్.
Yes sir. 289.
ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మన రీసెలర్స్ కి మంచి లాభం తెచ్చే ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి మీకోసం చూపిస్తున్న ఒక స్పెషల్ ఐటమ్, మీకోసం చూపిస్తున్న మరొక బ్రాసో, కొత్త బ్రాసో కదండి, ప్రిజం బ్రాసో. చాలా అంటే చాలా Beautiful గా ఉంటుంది ఐటమ్.
Prism brasso. Okay sir.
So ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నా కూడా క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది, మస్తు ఉంటుంది క్వాలిటీ కూడా. చూడండి, ఆల్ ఫ్రెష్ స్టాక్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మొత్తం కూడా సూపర్ సూపర్ వెరైటీ ఇవన్నీ కూడా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కేవలం మనం ఇస్తున్నాము ఈ ప్రిజం బ్రాసోని కేవలం 299 రూపీస్ లో మాత్రమే.
So మంచి కాంట్రాస్ట్ బార్డరు, కేవలం 299 రూపాయలు.
పళ్ళు శారీ అంతా కూడా పళ్ళుకి ఇట్లా లైన్ సపరేట్ గా చేస్తాడు.
బార్డర్ మీదంతా కూడా లైన్స్,
ఇది అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. చూడండి, బార్డర్ ఎంత హెవీ వస్తుందో, పికాక్స్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత సూపర్ గా ఉంటుందో.
బ్లౌజు రియల్లీ చాలా స్పెషల్.
మొత్తం కంటిన్యూగా ఈ ఐటమ్ వచ్చేసి సిల్వర్ బ్రాసోతో వస్తుందండి. చూడండి, బార్డర్ కూడా కంప్లీట్ గా ఆ పికాక్ డిజైన్ అంతా కూడా సిల్వర్ తో నిండిపోయి ఉంటుంది. 16 ఇంచెస్ పెద్ద బార్డర్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. ఈ ఛాన్స్ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైస్ ఇస్తున్నా కేవలం 299 కే, ఈ ప్రిజం స్పెషల్ బ్రాసో మీకోసం 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ 8 కలర్స్ కూడా మస్తు ఉంటాయి. ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా ఆగదండి. అన్ని కూడా మెయిన్ కలర్సే, మెయిన్ కలర్ డిజైన్సే, మెయిన్ కలర్ చార్ట్సే. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 299 రూపాయలు. మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా మీకోసం ఈ మండే స్పెషల్ వీడియో మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ మీకోసం చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ స్పెషల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు కనుక కడితే, అంటే మీరు చెబితే తప్పితే ఈ ప్రైస్ కొన్నామని ఇంపాసిబుల్. చాలా లైట్ వెయిట్, అస్సలు బరువు ఉండదు. ఒరిజినల్ పట్టిది. పళ్ళు మొత్తం చూపిస్తా.
సో ఇదంతా బ్లౌజు.
ఇది బ్లౌజ్. మీరు చెబితే తప్పితే ఈ ప్రైస్ కొన్నామని వాళ్ళైతే ఇంపాసిబుల్ అనమాట. వాళ్ళు అడిగితే ప్రైస్ కూడా చెప్పలేరు.
Yes sir. పళ్ళు.
అంత హెవీ ఉంటుంది, అంత Original look ఉంటుంది.
Yes sir.
చూడండి శారీ మొత్తం కూడా కంటిన్యూ లాస్ట్ దాకా ఫుల్ డిజైన్ ఉంటుంది. పట్టు డిజైన్ లో కంప్లైంట్, ముందు డిజైన్ రాలేదన్నా సరిపోవట్లేదన్నా చీరలు అంటారు. ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నా, ఫస్ట్ సూపర్ డిజైన్ ఇస్తున్నా, లైట్ వెయిట్ ఇస్తున్నా, శారీ ఎండింగ్ దాకా డిజైన్ ఉంటుంది.
Yes sir.
దీంట్లో వచ్చేసరికి కలర్ చార్ట్ ఏమీ రాదమ్మా, ఒకటే ఒక బాక్స్ తీసుకో. దీంట్లో కలర్ చార్ట్ ఏమీ రాదు. స్పెషల్ కలర్, స్పెషల్ డిజైన్ ఇది ఒక్కటే వస్తుంది. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఈ ఐటమ్ కూడా చక్కగా ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి.
Only single colour.
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి ఇస్తున్నా చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 1050 రూపీస్ మాత్రమే. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా స్పెషల్ కలర్ ఐటమ్, సేమ్ ఒకటే కలర్ అండి, స్పెషల్ కలర్.
సేమ్ కలరు మీకు ఎన్ని పీసెస్ అయినా
ఈసారి డిజైన్ కూడా మార్చుకుంటున్నారు.
1050.
టూ డిజైన్స్ అండి. ఇంతకుముందు అయితే ఈ ఫ్లవర్ మ్యాచింగ్ ఒకటే ఇచ్చాడు. ఇప్పుడు కొత్తగా అయితే ఇది ఏదో కొంచెం ఫ్లవర్, చామంతి ఫ్లవర్ టైప్ లో ఇచ్చాడు.
కానీ కలర్ కాంబినేషన్ ఒకటే.
సో టూ డిజైన్స్ దొరికినట్టే ఈసారి స్పెషల్. ఇంకా ఇంతకుముందు అయితే ఒకటే డిజైన్ అమ్మాను, ఆ డిజైన్ నాకు ఐడియా ఉంది.
Yes sir.
ఇప్పుడైతే స్పెషల్ గా ఈ డిజైన్ కూడా వచ్చింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
Sure sir.
వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్. ఇది కొంచెం వెరైటీగా ఉంది. బా సూపర్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ పట్టు చీరల్లో కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. Two designs, two designs కూడా సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, పెద్ద శారీ వస్తుంది, మంచి ఐటమ్ అండి.
Yes sir.
ఈ ఐటమ్ మటుకి ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 1050 రూపీస్ లో ఇస్తున్న చాలా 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 స్పెషల్ ఐటమ్, సాంప్రదాయ పట్టు ఐటమ్ పేరు.
సాంప్రదాయ పట్టు.
లేటెస్ట్ లాంచ్ అండి, కొత్త ఐటమ్ సాంప్రదాయ పట్టు, కేవలం 1050 రూపీస్. సో ఈ స్పెషల్ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ఈసారి స్పెషల్ గా టూ డిజైన్స్ వచ్చినాయి. సో చూసారు కదా, నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఒరిజినల్ జార్జెట్ లో వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటి అంటే బెల్ట్ స్పెషల్ అండి. ఆ బెల్ట్ స్పెషల్ ఎలా ఉండబోతుందో కూడా చూపిస్తాను మీకు. ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ స్పెషల్ ఐటమ్ చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా zari lines, Fur plus frills కి ఇట్లా ఎక్స్ట్రా ఫ్రిల్స్.
Yes sir. టాజిల్స్.
దీనికి స్పెషల్ ఏంటి అంటే First blouse చూడండి ఎంత బాగుంటుందో బ్లౌజ్.
Yes sir.
దీనికి చాలా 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 స్పెషల్ బ్లౌజ్ ఇస్తాను.
కంప్లీట్ డార్క్ కలర్ లో బ్లౌజ్ అండి, ఫుల్ ఆల్ ఓవర్.
చూడండి, హ్యాండ్స్ కి బ్లౌజ్ అనేసరికి మీరు ఇక్కడ దాకా రావడం కాదండి, జస్ట్ హ్యాండ్స్ ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాదు, ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాదు, ఇది ఫుల్ ఇక్కడ దాకా వస్తుంది వర్క్. అంటే బార్డర్ అంతా హెవీ వస్తుంది, ఇక్కడ దాకా మీరు కుట్టించుకోవచ్చు, అంత స్పెషల్ ఉంటుంది. దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉంది.
సో మరొక స్పెషల్ కూడా.
ఇదైతే సూపర్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. కేవలం మన సూరత్ బాంబే నుంచి రీసెలర్స్ కి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం 599.
599.
ఇది ఎలా వస్తుందంటే ఒక ప్రత్యేకమైన ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir.
Plastic box open అయిపోయింది.
Yes sir.
First ఇది చూడండి,
బెల్ట్ డిజైన్ వచ్చింది బాగా.
అంటే చాలా స్పెషల్ గా, అంటే చాలా హెవీగా ఉంది.
Yes sir.
Looking కూడా సూపర్ గా ఉంది. ఈ హిప్ బెల్ట్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాడు, రెగ్యులర్ వాటి కన్నా కొంచెం స్పెషల్ గా ఇచ్చాడు. అయితే ఈ ఐటమ్ వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో
So 6 colours. Yes sir.
6 colour special matching తో వస్తుంది. అంతేకాకుండా ఈ స్పెషల్ ఐటమ్ ని, ఈ స్పెషల్ శారీని వాడు స్పెషల్ గా ఈ బాక్స్ లో ప్యాక్ చేశాడు.
Box packing also
super గా ఉంటుందండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం 599.
599.
కలర్ మ్యాచింగ్ చూసేద్దాం. మస్తు అంటే మస్తు ఉంటుంది కలర్ మ్యాచింగ్ చూడండి.
Pink, green, dark మనకి Lux shade, violet,
third colour, fifth colour, sixth colour.
Yes sir.
Blouse కూడా చాలా హెవీ వస్తుంది, మెటీరియల్ కూడా హెవీ, చాలా మంచి ఐటమ్ అండి. ఇది కూడా రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ తెచ్చి పెడుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇది ఒక ఛాన్స్ ఐటమ్. ఎప్పుడు చూస్తున్నా మీకు సూపర్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir.
Next మీకోసం చూపిస్తున్న లేటెస్ట్ లాంచ్ సరి కొత్తగా ఉంటుంది ఐటమ్, మటుకు సూపర్ గా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్. సో మస్త్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. Bamboo.
Okay sir.
Bamboo.
Bamboo.
Bamboo, bamboo georgette.
Okay sir. Bamboo georgette అండి, మనకి న్యూ మెటీరియల్ అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూడండి ఎంత స్పెషల్ గా ఉందో మెటీరియల్ కూడా, వెరీ నైస్.
Borderless.
కొంచెం సెలబ్రిటీస్ ఫ్యాన్సీగా కట్టుకునే లుక్ అనమాట.
ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో మొత్తం హల్చల్ చేస్తా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ స్పెషల్ ఐటమ్ మొత్తం ఫుల్లీ వర్క్ వస్తుందండి, కంప్లీట్ గా శారీ మొత్తం కూడా ఫుల్లీ వర్క్ వస్తుంది. ఈ బ్యాంబో జార్జెట్ వచ్చేసరికి దీన్ని మరింత అందంగా వాడు ఎట్లా రెడీ చేశాడంటే బ్లౌజ్ ఇచ్చాడండి, అదిరిపోతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్యాంబో జార్జెట్ కి సరికొత్త special item.
Yes, sir.
Special blouse చూడండి ఎంత హెవీ ఇచ్చాడు.
అసలు ఆల్ ఓవర్ మనకి వచ్చరికి లక్నో thread work.
ఐటమ్ ఇది కూడా మళ్ళీ మళ్ళీ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ బ్యాంబో జార్జెట్ వచ్చేసరికి
చాకో సీక్వెన్స్ అండ్ మనకి లక్నో థ్రెడ్ వర్క్ వచ్చింది, చాకో సీక్వెన్స్ వచ్చింది. అలానే మనకి సారీ మీద కూడా ఎస్ సార్, అన్ని కూడా pastel charts, violet, grey sky, అలానే మనకి వచ్చేసరికి పిస్తా షేడ్, అలానే మనకి వచ్చేసరికి peach colour and open pick చేసిందేమో yellow అండి.
కలర్స్ మ్యాచింగ్ అద్భుతంగా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి colours matching అద్భుతంగా ఉంటుంది.
ఓవరాల్ గా మనకి 6 కలర్ చార్ట్.
టోటల్ గా స్పెషల్ 6 కలర్ మ్యాచింగ్ తో వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది. ఈ bamboo georgette special item, latest launch madam గారు అన్నట్టుగా సెలబ్రిటీస్ కట్టే ఐటమ్.
Yes sir.
So కానీ ప్రైస్ అయితే ఇస్తున్నాను, ఎవరైనా ఇంటికి తీసుకెళ్లి ఊరకనే ఈజీగా అమ్మేసే ప్రైస్ ఇస్తున్నాను, కేవలం 499, 499 రూపాయలకి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
499.
బాక్స్ కాంబో వస్తుందండి ఇది కూడా. సో ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది ఒక మరొక స్పెషల్ ఐటమ్ అండి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. సో ఇన్ని స్పెషల్ ఐటమ్స్ లో జిమ్మిచ్చు కూడా స్పెషల్ ఐటమ్ ఒకటి ఉండాలి కదా. So జిమ్మిచ్చు ట్రెండీ నడుస్తుంది కదా, జిమ్మిచ్చు ట్రెండీ కూడా మీకు ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Yes sir. చాలా.
నెక్స్ట్ వీడియో కాటన్ ఇస్తానండి కంప్లీట్ గా. నెక్స్ట్ కూడా పట్టు ఐటమ్ ఇస్తా, సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు జిమ్మిచ్చిలో ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఈ స్పెషల్ ఐటమ్ ఉండబోతుంది చాలా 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 స్పెషల్ గా.
Yes sir.
Item వచ్చేసరికి ఇప్పటి వరకు జిమ్మిచ్చిలో మీరేం చూసుంటారు? ప్లేన్ చూసుంటారు, లేదంటే సిరో స్టోన్ చూసుంటారు, చిన్న బార్డర్ వర్క్ చూసుంటారు.
Swarovski stone చూసాము. Yes sir.
కానీ ఫస్ట్ టైం నేను చూపిస్తున్నాను జిమ్మిచ్చిలో special readymade blouse work అండి.
Readymade blouse.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా readymade blouse work.
Yes sir. Yes sir.
ఈ ఐటమ్ కూడా అంటే ఈ మళ్ళీ ఇట్లా చూపించేసాడు అన్న వర్క్ ఎక్కడ దాకా వస్తుంది డౌటే వద్దు, ఓపెన్ గా అడగండి మీకు ఏం కావాలో. మన సూరత్ బాంబే నుంచి మీకేం కావాలో మీ సొంత షాప్ లా ఫీల్ అవ్వండి. చక్కగా అన్న పలానా ఐటమ్ చేయండి, పలానా మోడల్స్ కావాలని చక్కగా కామెంట్ లో పెట్టండి. మీకు ఏ ఐటమ్ వాడుతుంటే ఆ ఐటమే వీడియో చేస్తాను.
Yes sir.
So చూడండి,
సో ఓపెన్ పిక్ జిమ్మిచూలో కొత్త డిజైన్, readymade blouse design.
చాలా బాగుంటుంది. పేరు ఎవరు కనిపెట్టాడు కానీ భలేగుందండి ఈ పేరు మటుకు, జిమ్మిచ్చు అంట.
Yes sir. షార్ట్ పీరియడ్లో కనెక్ట్ అయిపోయింది అందరికీ.
చాలా చాలా స్పెషల్ గా Work కూడా కంటిన్యూ లాస్ట్ దాకా ఉంటుందండి.
Yes sir. Yes sir. ఈ లక్నో థ్రెడ్ వర్క్ మీద స్టోన్ వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
ఈ ఐటమ్ లో స్పెషల్ వర్క్, శారీ మొత్తం కూడా కంటిన్యూ లాస్ట్ దాకా వర్క్ వస్తుంది.
Yes sir.
ఈ జిమ్మిచ్చు స్పెషల్ శారీలో నేను ఇస్తున్నాను readymade special blouse.
Yes sir.
Readymade special blouse, ఇంత హెవీ వర్క్, ఇంత స్పెషల్ వర్క్. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోయే కలర్ మ్యాచింగ్ ఇచ్చాడండి వాడు.
బ్లౌజ్ మీద కూడా స్టోన్ వచ్చింది.
4 కలర్ స్పెషల్ Matching.
Yes sir. Hip belt కూడా.
ఈ 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ లో మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 1040 రూపీస్ మాత్రమే, 1040 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ అండి. సో ఈ స్పెషల్ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, మీ కలెక్షన్ లో కలుపుకోండి, మంచి మంచి లాభాలు పొందండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక మంచి మంచి స్పెషల్ వీడియోస్ తో, మరొక మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ తో, మంచి బ్యూటిఫుల్ వీడియోస్ తో కలుస్తూనే ఉందాం. కంటిన్యూగా రెగ్యులర్స్ గా మీకోసం మంచి మంచి ఐటమ్స్ ఇస్తూనే ఉంటా. మన సూరత్ బాంబే నుంచి చక్కగా ఈ వీడియో వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మళ్ళీ మనం మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మీ Surat Bombay discount store, Guntur city market. Thanks for watching this video.
Thank you.